అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీలో బస్ స్టాండ్కి కేవలం కిలోమీటర్ దూరంలో కమర్షియల్ షాప్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో సిటీలో ఎవరైతే కమర్షియల్ షాప్ కావాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో అనుకున్న వారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట అండి. కేవలం 12,62,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అది కూడా నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో అనమాట, ఒక మంచి కాంప్లెక్స్లో అనమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి కేవలం కిలోమీటర్ దూరంలో చెన్నై గుంటూరు నేషనల్ హైవేకి రోడ్డు ఫేసింగ్లో మనకి కాంప్లెక్స్లో కమర్షియల్ షాప్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది 250 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది 11 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఈ షాప్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చింది. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాము అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మేము ఎటువంటి అమౌంట్ కూడా తీసుకోమండి విజిటింగ్కి. సో ప్రాపర్టీ కానీ నచ్చితే తప్పకుండా కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.